ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 19వ రోజు. కార్తీకమాస మహాత్మ్యము 19వ అధ్యాయము. చాతుర్మాస్య వ్రత మహిమ. నైమిషారణ్యమునకు చేరుకున్న శ్రీమన్నారాయణుని చూసి అక్కడ ఉన్న మునీశ్వరులందరూ ఈ విధంగా స్తుతించుచున్నారు. ఓ హృషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము ఆశ్రమము పవిత్రులమై ధన్యత చెంది తరించాము. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలన్నీ అతాకుతలమైపోతున్నాయి, సత్కర్మలకి దూరమైపోతున్నాయి, ధర్మగ్లానికి గురి అవుతున్నాయి. ఓ లోకరక్షక, లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉపదేశించండి అని వేడుకున్నారు. శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధు అనే మునితో ఈ విధంగా చెప్పెను. ఓ మునీశ్వర, నీవు కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు. లోకాన్ని ఉద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మితో కలిసి భూలోకానికి వచ్చాను. లోకశ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకున్నందుకు గాను నేను నీకు 2 వరాలను ఇస్తాను, కోరుకోమన్నాడు. జ్ఞానసిద్ధుడు, దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా తిరగలేకపోతున్నాము కనుక పరంధామ, నీయందే మనస్సు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు. అనుగ్రహిస్తానన్నాడు పరంధాముడు. రెండవ వరం కోరుకోమన్నాడు శ్రీమన్నారాయణుడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థచింతనలు ప్రజలలో బాగా పెరిగిపోయాయి కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని దేనినైనా అనుగ్రహించండి అని రెండవ వరంగా కోరుకున్నాడు మునీశ్వరుడు. జ్ఞానసిద్ధు అనే మునీశ్వరుడు. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపజేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీని వలన ప్రజలలో జాగరూకత కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల 4 నెలల కాలం లక్ష్మీ సహితుడనై నేను పాలకడలిలో పవలించి ఉంటాను. నాకు నిద్రాసుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రీతిపాత్రమైంది. నియమనిష్టలను పాటిస్తూ ఈ 4 నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతము అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన జనుల పాపాలు నశించి తరిస్తారు.
ముసలితనపు బాధలు, ఆరోగ్యభంగం, అనారోగ్యాలు, జన్మ వలన కలిగే బాధలు ఏవి ఉండవు. పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టిన వాళ్ళు ఆషాఢశుద్ధ దశమి నుండి తరువాతి నెలలోని శ్రావణశుద్ధ దశమి వరకు శాకము, ఆ తర్వాత శ్రావణశుద్ధ దశమి నుండి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు పాలు, ఆశ్వీజ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసులను వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలల కాలం భక్తి తత్పరులై నన్ను సేవిస్తూ ఉండాలి. ఆ విధంగా నన్ను సేవించేవారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి అనగా గాఢనిద్ర అనే 3 అవస్థలు లేవు. వీటికి అతీతుడను నేను. భక్తుల నిద్రా పరిశీలనమే నాకు నిద్రావస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేనే ఈ 4 నెలలు నిద్రనెపంతో పడుకున్న భక్తి గలవాళ్లను పరిశీలిస్తూనే ఉంటాను. 3 కాలములందు అనగా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం నన్ను స్తుతించే వాళ్ళకి నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వాళ్ళకి నేను ప్రసన్నుడను అవుతాను అని ప్రబోధ చేశాడు శ్రీమన్నారాయణుడు. శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వలన మంచి ప్రవర్తన గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్యా మహాపాతకాన్ని జన్మజన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరంగా చెప్పాడు. ఆచార ప్రభవో ధర్మో ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః అన్నట్లుగా మనం చేయవలసిన ఆచారములను, పనులను, ధర్మములను నిర్దేశించినది వాటికి ప్రభువైన పరమాత్మ. కనుక ఆయా కాలములందు ఆయా ధర్మములను ఆచరించి సన్మార్గులవ్వాలి. చిన్ని నా పొట్టకి శ్రీరామరక్ష కాకుండా లోకా సమస్త సుఖినో భవంతు అన్న భావనతో ఉంటే జ్ఞానసిద్ధుని వలె భగవంతుని దర్శనం, ఆయన అనుగ్రహాలను పొందవచ్చు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన కార్తీక పురాణమందలి 19వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. సాకారంబు నిరాకారంబును నేకమైన తెరువిదేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
ఓం నమః శివాయ. సీతాపతి పరనామము నీయడ సిద్ధిగాంచుట ప్రసిద్ధమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర తారక మంత్ర స్వరూపము అరక్షణంబును మరువనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. క్షరాక్షరంబుల కవ్వలి పదవికి జాడనెరుంగగజేయుమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శివ శివ నీ పద చింతన గలిగిన సిద్ధము మోక్షము సిద్ధమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.